Hello beautiful people, welcome back to my channel మీతో నా ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను కొత్తగా పెట్టిన వీడియోస్ మీకు తెలుస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను అగర్లో ఉన్న పూరి టెంపుల్కి వెళ్తున్నాను. అదే వ్లాగ్ తీద్దామని చెప్పి తీసాను. నేను మా ఫ్రెండ్స్తో కలిసి పూరి టెంపుల్కి వెళ్ళాను అనమాట. అక్కడైతే చాలా బాగా దర్శనం అయింది. అండ్ కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళాం ఈవినింగ్. చాలా బాగా అనిపించింది. దట్టు ఆ రోజు వచ్చేసి మాలపున్నం అనమాట. మా సైడ్ అయితే మొలకల పున్నం అని చేసుకుంటారు చాలా మంది. గుడికి కదా అని చెప్పేసి ఇంకా ట్రెడిషనల్ వేర్ వేసుకుందామని చెప్పి హాఫ్ శారీ వేసుకున్నాను. ఇది నేను మా సిస్టర్ పెళ్ళికి తీసుకున్నాను, అప్పుడు తీసుకున్నది ఇప్పటికి అలాగే ఉంది. ఊరికే అలాగే పెట్టడం ఎందుకు, వేస్ట్ అయిపోతాయి కదా, ఎప్పటికప్పుడు కట్టుకోకపోతే మళ్ళీ లావ్ అయిపోయినాం అనుకో అప్పటికి ఇబ్బంది అవుతుంది కదా, అప్పుడు బాధపడాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా వేర్ చేశాను అనమాట. ఇంకా అది కూడా బస్సులో వెళ్ళాను హాఫ్ శారీ కట్టుకొని. కొంచెం ఫస్ట్ టైం ఆక్వర్డ్గా అనిపించింది, బట్ అయినా ఇది మన ట్రెడిషన్ కదా, మనమే ఇలా ఫీల్ అయితే ఎలా అని చెప్పేసి అనుకున్నాక కొద్దిగా ఓకే నార్మల్ అయ్యాను. అందరూ నన్ను లైక్ అంటే ఎలా చూస్తున్నారు అంటే ఏదో ఇంత గ్రహం నుంచి వచ్చాను అన్నట్టు చూస్తున్నారు. బట్ నాకు అదేం పట్టించుకోలేదు. తర్వాత తర్వాత అంతా ఓకే అనిపించింది. Because మనకేం నచ్చిందో అదే వేసుకోవాలి కదా, పక్కన వాళ్ళ కోసం మనం మార్చుకోవడం తప్పు అని చెప్పేసి అనిపించి గమనైపోయాను అనమాట. నేను ఇంకా అది అసలు పట్టించుకోలేదు. ఇంకా వీడియోలోకి వస్తే ఇంకా ఫస్ట్ అక్కడ కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళాం. 50 రూపీస్ అని చెప్తే, బట్ అది అందులో అయితే ఏమీ లేవు. ఏమీ లేవు మీన్స్ 50 రూపీస్ వర్త్ కాదనిపించింది. ఓన్లీ కొబ్బరికాయ, పూలు, అగరబత్తి ఇలాంటివి ఉన్నాయి అంతే అనమాట, ఇంకేం లేవు. నేను ఫస్ట్ టైం పూరి టెంపుల్కి వెళ్ళడం, ఎప్పుడూ వెళ్ళలేదు బెంగళూరు 3 ఇయర్స్ నుంచి ఉంటున్నా కానీ, అందుకే ఈసారైనా విజిట్ చేద్దామని చెప్పి వెళ్ళాను అనమాట. ఒడిస్సాలో జరుగుతుంది కదా పూరి జగన్నాథుని రథయాత్రలు, అలా అక్కడ జరిగినప్పుడు ఇక్కడ కూడా జరుగుతుంది. నేను చాలా టైమ్స్ విన్నాను అనమాట, అండ్ రీల్స్లో కూడా చూశాను. బట్ మాకు ఆ టైం కుదరలేదు, కరెక్ట్గా పున్నం టైమే కుదిరింది. బట్ అది కూడా మంచిదే అనిపించింది మాకు. ఆ పున్నమి వెన్నెల్లు అసలు చాలా బాగా అనిపించింది. అక్కడైతే మొత్తం చెక్కతోనే కదా అది కడతారు. లోపల కరెక్ట్గా హారతి టైంకి వెళ్ళామని చెప్పాం కదా. మీరు కూడా ఒక లుక్ వేసేయండి అనమాట, గుడి ఎలా ఉంది ఏంటి అనేసి. అక్కడైతే ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి, లైక్ ఆంజనేయ స్వామి టెంపుల్, శివాలయం అండ్ అమ్మవార్లు ఇద్దరు. చాలా బాగుంది, మాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. సో మీరు కూడా ఒకసారి చూసేయండి. పూరి టెంపుల్ పక్కనే ఇంకా పెద్ద విగ్రహం ఉన్న ఆంజనేయ స్వామి గుడి ఉందన్నమాట. అక్కడికి వెళ్తే చాలా బాగా అనిపించింది. లోటస్ పైన అంత పెద్ద విగ్రహం కట్టడం, ఆ విగ్రహాన్ని మెయింటైన్ చేయడం, అది గ్రేట్ థింగ్ కదా అసలు. నేను ట్రై చేశాను అనమాట ఫుల్ విగ్రహం తీయడానికి, బట్ నాకు అవ్వలేదు. అంటే ఫేస్ కనిపించలేదు అనమాట దేవుడిది కింద నుంచి. అందుకే ఇంకా సైడ్ నుంచి కూడా ట్రై చేశాను కానీ అవ్వలేదు నాకు. ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి ట్రై చేస్తున్నాడు, బలి బలి రా బలి అది సాంగ్ ఉంది కదా అది, కానీ అది అవ్వదన్నమాట, ఆయన్ని మనం ఎత్తలేం కదా. ఇంకా ఆ రోజు మాలపున్నమి అని చెప్పాను కదా, సో నిండు చంద్రుడు అనమాట. చాలా బాగా అనిపించింది నాకు అదైతే. ఇంకా ఫైనల్గా చంద్రుడిని చూసి ఫస్ట్ అక్కడే ఫొటోస్ దిగేసి కాసేపు ఇంకా వచ్చేసినాం అనమాట. మాకైతే ఆ రోజు చాలా బాగా అనిపించింది, ప్లెజెంట్గా. ఎవరికైనా అంతే కదా, లైక్ అంటే మైండ్ డిస్టర్బ్ అయినప్పుడు కానీ, కొంచెం లోగా ఫీల్ అయినప్పుడు కానీ దేవుడి దగ్గరికి వెళ్తే అదొక ఫీల్ అనమాట. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మనకు కూడా. సో ఏదైనా చేయడానికి కూడా శక్తి వస్తుంది. సో నేనైతే అదే నమ్ముతాను. ఎప్పుడైనా లోగా ఫీల్ అయినప్పుడు ఒకసారి టెంపుల్కి విజిట్ చేసి చూడండి, మీకు ఆ లో అనేది వెళ్ళిపోయి సో ఏదైనా సరే నేను దాన్ని ఫేస్ చేయగలను అనే నమ్మకం వస్తుంది అనమాట. సో ఇది మేమే అనమాట, ఫ్రెండ్స్ అంతా వెళ్ళాం. ఇక్కడ పక్కనే ఇంకా అంటే కొద్దిగా లోపలికి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది అంటే సరే అని చెప్పి వెళ్ళాం అక్కడికి కూడా. అక్కడ కూడా వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నారు, అంటే I mean చాలా బాగా అలంకరించారు. అక్కడికి వెళ్తే చాలా టెంపుల్స్ ఉంటాయండి ఆగారాలు. నేను ఫస్ట్ టైం చూడడం, బట్ అన్ని టెంపుల్స్ చూడలేకపోయాను, కానీ చూసినంత వరకు అయితే చాలా బాగా నచ్చినాయి నాకైతే. సో నా అవుట్ఫిట్ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please to subscribe and like and share. కొత్తగా చూస్తున్న వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, so please support me and subscribe చేసుకోండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా. ఇదే అనమాట నా వ్లాగ్. ఇక్కడ మాకేమీ దేవుడికి హారతి ఇచ్చి ఇవ్వలేదు, కానీ ఊరికే జస్ట్ లోపలికి వెళ్ళి చూసి వచ్చేసాం అంతే. సో ఫైనల్గా నా అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిన మూమెంట్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కమెంట్స్లో కమెంట్ చేయండి అండ్ నాతో షేర్ చేసుకోండి. సో నేను కూడా మీతో నాకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఎవ్రీథింగ్ నేను మీతో షేర్ చేసుకున్నట్లు. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. So please please subscribe and thanks for supporting me. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ. మా వాళ్ళు ఇక్కడ వింతగా బిహేవ్ చేస్తున్నారని ఏమనుకోకండి, మా వాళ్ళకి కొంచెం షై అనమాట వీడియోస్లో ఇలా కనిపించాలి అంటే, బట్ నేనే బలవంతాన తీసాను. సో ఇది నా వ్లాగ్, నచ్చింది అనుకోండి. నచ్చితే please like and share and subscribe. Thanks for watching. Bye.